Hi friends, welcome to my channel Venkatarao vlogs. Friends, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు నిన్న ఒక ప్రింటింగ్ ఫీల్డ్ గురించి నేను మీకు చెప్పాను. అంటే ఆ ప్రింటింగ్ ఫీల్డింగ్ అనేది ఏంటంటే చాలామందికి కొన్ని కొన్ని డౌట్స్ ఉంటాయి. అంటే మిషనరీ ఉంటుందా, మిషనరీ కొనుక్కోవాలా, అసలు మేము ఎలా ప్రింటింగ్ చేసుకోగలగాలి, మేము ఎలా ప్రింటింగ్ చేయాలి అనే దాని గురించి మనం వివరంగా మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, ఈరోజు ఆ ఫీల్డ్ గురించి అంటే ఆ ప్రింటింగ్ ఫీల్డ్ గురించి అంటే మాన్యువల్గా చేసుకునే ఫీల్డ్ అనమాట అది. అంటే ఆ వర్క్ ఏంటంటే లేడీస్ అయినా చేసుకోవచ్చు, జెంట్స్ అయినా చేసుకోవచ్చు. ఆ వర్క్ చూడడానికి కూడా చాలా బాగుంటుంది, చాలా ఈజీగానే చేసుకోవచ్చు. మొదట్లో కొంచెం కష్టంగా అనిపిస్తుంది, అది భయపడాల్సిన అవసరం లేదు. మన స్కిల్ అంటే మన టాలెంట్ చూపించుకోవడం, మన స్కిల్ చూపించుకోవాలి, అది స్కిల్ వర్క్ అనమాట. కాబట్టి మీరు ఎవరైనా సరే ఆ వర్క్ నేర్చుకోగలిగితే కష్టపడాలి తప్పదు. ఎందుకంటే ఆ విషయం నేను ఎంత క్షుణ్ణంగా చెప్తున్నానంటే, ఎందుకు నేర్చుకోవాలి, దేనికి నేర్చుకోవాలి అంటే ఇప్పుడున్న పోటీ ప్రపంచంలో అనేక రకమైన పనులు ఉన్నాయి. కొంతమందికి కొన్ని పనులు ఇష్టం, కొంతమందికి కొన్ని రకాల పనులు ఇష్టం ఉండదు. ఎందుకంటే కొన్ని రకాలైతే వీళ్ళకి మనసు హత్తుకొని ఈ పని నేను చేయగలను, లేకపోతే ఈ పని నేను చేయగలను అనుకుంటారు. కాబట్టి ఈ స్క్రీన్ ప్రింటింగ్ అనేది అంటే మాన్యువల్గా మన చేతితోనే ఫ్రేమ్గా ఉండి దానికి ఒక క్లాత్ ఉండి దాని మీద కొన్ని రకాల అంటే మీకు నేను నెక్స్ట్ అంటే నెక్స్ట్ మంత్ నుంచి ఆ మెటీరియల్ని తీసుకొచ్చి నేనే స్వయంగా అన్ని రెడీ చేసి ఆ ప్రింటింగ్ ఎలా వస్తుంది, ఆ ప్రింటింగ్ ఆ బోర్డు మీద ఎలా వస్తుంది, ఒక టీ షర్ట్ మీద ప్రింటింగ్ ఎలా వేయాలి, ఇలాంటి ప్రింటింగ్లు అనేది కేవలం మన చేతి ద్వారానే వర్క్ చేసుకోవచ్చు. అది మీలో మంచి పనితనం కూడా బయట పెడుతుంది. మీరు ఆ పనిని నేర్చుకోగలిగితే, అంటే నేర్చుకోండి, నేర్చుకుంటే ఉపాధి కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఎక్కడో బయటికి వెళ్ళి పనిచేయాల్సిన అవసరం లేదు, నెలకి మంచి ఆదాయం కూడా వస్తుంది. కానీ మీరు చేయాల్సిందల్లా ఏంటంటే ముందు వర్క్ ఫుల్గా నేర్చుకోగలగాలి. ఏ పనైనా చెప్పి అంటే ఒక కార్డు బోర్డు ఉంటుంది. కార్డు బోర్డు అంటే సరే వెడ్డింగ్ కార్డు అనుకుందాం, ఒక పెళ్లి కార్డు ప్రింటింగ్ చేయాలి, రెండు కలర్తో ప్రింటింగ్ చేయాలి, ఒక కలర్తో ప్రింటింగ్ చేయాలి, అయ్యి అలాగా. అది దేని మీద ముందుగా మనం ఏంటంటే ఆ ప్రింటింగ్ చేయడానికి ఒక డిజైన్ అనేది రెడీ చేసుకోవాలి. కంప్యూటర్లో అంటే డిటిపి ఆపరేటర్లు ఉంటారండి, ప్రతి ఊళ్ళో ఉన్నారు. ప్రతి అంటే రాజమండ్రి అనుకుందాం, లేకపోతే వైజాగ్ అనుకుందాం, లేకపోతే ఒక తిరుపతి, హైదరాబాదు, పెద్ద పెద్ద ఖమ్మం, అలాంటి కొన్ని కొన్ని ఊర్లు ఉన్నాయి అనుకుందాం. అలాగా విజయవాడ కూడా ఉంది. నేను విజయవాడలో ఉన్నాను కాబట్టి విజయవాడ గురించి చెప్తున్నానండి. ఇక్కడ మెటీరియల్ కూడా మనకి దొరుకుతాయి, ఇక్కడే దొరుకుతాయి. ఎక్కడెక్కడ నుంచో ఆర్డర్ తెప్పించుకొని మనం తెచ్చుకొని చేసుకోవాల్సిన అవసరం లేదు. దానికి కావాల్సిన సరంజామా మొత్తం నేను మీకు ఒక బేసిక్ రూపంలో ముందు ప్రాక్టికల్గా అంటే మొత్తం చూపిస్తా.
నెక్స్ట్ మంత్ నుంచి, అంటే ఇది నెక్స్ట్ ఎండింగ్ వచ్చింది అక్టోబరు, నెక్స్ట్ మంత్ నుంచి అవన్నీ ఆ వస్తువులన్నీ తీసుకొచ్చి మొత్తం మీకు చూపించి ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేసి, ప్రతి వస్తువుని ఎక్స్ప్లెయిన్ చేసి, ప్రతి ఇంకుని ఎక్స్ప్లెయిన్ చేసి మనం ఎలా చేసుకోవాలి, ఆ వస్తువు పేరేంటి అనేది ముందు ముఖ్యంగా మనం తెలుసుకోగలగాలి. ఈ స్క్రీన్ ప్రింటింగ్ లో ఈ ముఖ్యమైనవి ఈ బేసిక్స్ మీరు తెలుసుకోగలిగితే మనం ప్రింటింగ్ మొదలు పెడదాం. అది ఎప్పుడు నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ చేద్దాం. మీరు ఆ వర్క్ నేర్చుకోవాలని మీకేమైనా ఉత్సాహంగా ఉంటే నేను నా వాట్సాప్ నెంబర్ కూడా నెక్స్ట్ మంత్లో నుంచి మీకు అరేంజ్ చేస్తాను. కేవలం ఆ వాట్సాప్లో మీరు చాట్ మాత్రం చెయ్యండి. మీరు దానికి ఒక టైం ఇస్తాను, దానికి ఒక నెంబర్ ఉంటుంది కాబట్టి ఒక టైం ఇస్తాను. ఆ టైంతో మీరు మీరు ఎప్పుడైనా ఆ వాట్సాప్ చేయొచ్చు. సరే ఫ్రెండ్స్, మరి ఈ వర్క్ని ఎలా నేర్చుకుందాం? సింపుల్గా నేర్చుకుందాం, కష్టంగా నేర్చుకుందాం? మీరు కష్టపడితే కష్టంగా ఉంటుంది, సింపుల్గా మీ తెలివి చూపిస్తే చాలా సింపుల్గానే నేర్చుకోవచ్చండి. కానీ దీనికి కొన్ని మెళుకువలు ఉంటాయి, అవి అన్నీ నేను నేర్పిస్తా, అంటే మేము నేర్పిస్తాం. మీకు చక్కగా వర్క్ వచ్చేంత వరకు నేర్పిస్తాం. అవసరం వస్తే మీ ఇంటి వద్దకే వచ్చి నేను ఒక నెలలో ఒక నలుగురికి మాత్రమే క్లాసెస్ చెప్తాను. అర్థమవుతుందా? ఈ కోర్సు మీకు నలుగురికి మాత్రమే, నెలలో నలుగురికి మాత్రమే, అంటే ఒక సోమవారం నుంచి శనివారం దాకా ఒకళ్ళకి, నెక్స్ట్ తర్వాత మళ్ళీ సోమవారం నుంచి ఒక శనివారం ఒకళ్ళకి, అలాగే నాలుగు వారాలు నేను మీ ఇంటి వద్దకు వచ్చి మీకు ఎక్స్ప్లెయిన్ చేసి బేసిక్స్ అన్ని నేర్పించి ప్రింటింగ్ ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, అసలు డిటిపి ఎలా తీసుకోవాలి, అంటే డిటిపిలో నుంచి వచ్చే డిజైన్ ఎలా తీసుకోవాలి, దాన్ని స్క్రీన్ మీదకి ఎలా ఎక్కించాలి, అది ఎక్స్పోజ్ ఎలా చేయాలి, దానికి లైట్తో చేయాలా ఎండతో చేయాలా అనేది దాని గురించి నేను మీకు మొత్తం పూర్తి దాని బయోడేటా మొత్తం మీ నేను మీకు అందిస్తాను. ఫ్రెండ్స్, మీరు కాస్త కోస్త చదువుకొని ఉండాలి. అంతే మాత్రం అసలు చదువు లేకపోతే ఈ ఫీల్డ్కి కొంచెం ఇబ్బంది. ఎందుకంటే మనం చేసే డిజైన్సే కానీ పెళ్లి కార్డులే కానీ ఒక విజిటింగ్ అనేది మనం చూసుకోగలగాలి. కొంతమంది ఉన్న దాంట్లో చేస్తూ ఉంటారు, కానీ వర్క్ నేర్చుకో ముందు కొంచెం చదువు ఉంటే కూడా కొంచెం మంచిదని నా అభిప్రాయం. ఫ్రెండ్స్, మీరు ఎవరు తప్పుగా అనుకోబాకండి. ఈ స్క్రీన్ ప్రింటింగ్కి కొన్ని మెటీరియల్ అవుతుంది, కొంత ఖర్చు అవుతుంది, మీరు అర్థం చేసుకోండి. ఎటువంటి మిషనరీతో పని లేదు, అది నిన్న కూడా చెప్పాను. ఓన్లీ మన ఇంట్లో, అంటే మన ఇంట్లో ఈ చిన్న గది ఉన్నా చాలండి. మా అంటే అందరికీ అంటే పెద్ద పెద్ద గదులు ఉండొచ్చు, కొంతమందికి చిన్న గదులు ఉండొచ్చు, అందులో కుదరకపోవచ్చు. లేదు నేను పూర్తిగా వర్క్ నేర్చుకొని ఎక్కడో చిన్న షాప్ లాగా తీసుకుని మీరు మీరు బయట బోర్డు పెట్టి కూడా స్క్రీన్ ప్రింటింగ్ చేయబడును, కింద స్టిక్కర్స్, లేబులు, అంటే వెడ్డింగ్ కార్డ్స్, ప్రింటింగ్స్, ఇలాగా మాన్యువల్ గా చేసే ప్రింటింగ్స్ అన్ని మనం చక్కగా దాన్ని ప్రింట్ చేసి అందంగా ఇవ్వచ్చు. అలాగే టీ షర్ట్లు, జూటు బ్యాగులు, అంటే బండికి ఉండే tank covers, seat covers, remote guards, చిన్న చిన్న పెన్నులు, ఆ పెన్నుల మీద ప్రింటింగ్, ఇలాగా చాలా చాలా ఐటమ్స్ మనం చేసి ఇవ్వచ్చు. కొంతమంది అంటే జూట్ బ్యాగులు రెడీ చేసేసి ఇస్తారు, కానీ వాళ్ళకి ఒక ఫంక్షన్కి అర్జెంట్ అవుతుంది. ఆ అర్జెంట్కి అప్పటికప్పుడు చేసేవారంటే అవ్వదు. కాబట్టి అది మిషనరీతో పని కాబట్టి అవ్వదు. కాబట్టి మనం మాన్యువల్గా చేస్తాం కాబట్టి మనం చాలా సునాయాసంగా చక్కగా చేసి ప్రింటింగ్ చక్కగా అందంగా తయారు చేసి ఒక టైంలో నిర్ణయించుకున్న టైంలో వాళ్ళకి ఇచ్చేయచ్చు. ఫ్రెండ్స్, ఈ స్క్రీన్ ప్రింటింగ్ నేర్చుకోవడానికి మీరు ఎవరైనా సరే ఉత్సాహవంతులు అయితే నేను నెక్స్ట్ మంత్ నుంచి నేను ఈ బేసిక్స్ స్టార్ట్ చేస్తాను. మీరు క్లాసెస్కి అటెండ్ అవుతే, అంటే నేను చెప్పే ప్రతి వీడియోని మీరు క్లాసెస్ లాగా అనుకొని మీరు అటెండ్ అయ్యి ఆ వర్క్ మీరు నేర్చుకోగలిగితే మీరు ఒక ఉపాధి పొందొచ్చు. ఫ్రెండ్స్, మరి మీలో ఎవరైనా సరే ఈ మెటీరియల్కి సంబంధించింది ఈ స్క్రీన్ ప్రింటింగ్ ఎలా చేయాలి, ఇది ఎలా చేసుకుంటే మనం ఉపాధి పొందుతాం అనే దాని గురించి పూర్తి వివరణ నేను మీకు త్వరలో, అతి త్వరలో అందిస్తాను. దానితో పాటు నా వాట్సాప్ నెంబర్ కూడా మీకు అందిస్తాను. ఫ్రెండ్స్, అర్థమవుతుందా మీకు? ఒక క్లాత్ మీద కానీ, అంటే ఇక్కడ కొన్ని కొన్ని రకాల ఇంక్స్ ఉంటాయి. పీవీసీ ఇంకులు ఉంటాయి, పీవీసీ గ్లాస్ ఉంటాయి, ట్రాన్స్పరెంట్ ఇంకులు ఉంటాయి. ఇలాంటివి క్లాత్ మీద వేసే ఫ్యాబ్రిక్స్ ప్రింటింగ్స్ ఉంటాయి. ఇవన్నీ వాటర్ కలర్స్ ఉంటాయి, చాలా చాలా రకాలు ఉంటాయి. అవన్నీ ముందు మీరు తెలుసుకోగలగాలి. మీరు ఎప్పుడైతే ఇది తెలుసుకోగలుగుతారో, ఇవన్నీ బేసిక్ నేర్చుకుంటారో, ఆ ప్రింటింగ్ గురించి వివరణ ఒక్కోటి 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 మీకే నిదానంగా అర్థమవుతుంది. అర్థమవుతుందా ఫ్రెండ్స్? అర్థం చేసుకోండి. ఎందుకంటే ఈ ఫీల్డ్ ఇప్పుడు చాలా క్రేజీలోకి వచ్చింది. అర్థం చేసుకోండి, మంచి అప్డేట్ అయిందండి. మీ ఇంటి వద్దనే కూర్చొని మీరు వర్క్ చేసుకోవచ్చు, మంచి ఉపాధి పొందొచ్చు. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నెక్స్ట్ అంటే మీకు నెక్స్ట్ మంత్కి ప్రాక్టికల్గా అంటే నేను ఆ మెటీరియల్ తీసుకొచ్చి ప్రతి ఐటమ్స్ గురించి మీకు చెప్పి నెక్స్ట్ డే నుంచి మీకు ప్రింటింగ్ ఎలా వేయాలి, ఎక్స్పోజర్ ఎలా చేయాలి, డిజైన్ ఎలా చేసుకోవాలి దాని గురించి మనం ఇక నుంచి ఆ వీడియోలు చేసుకుంటూ ముందుకు పోదాం. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చినట్టయితే మంచి లైక్ ఇచ్చి కొత్త వారైతే సబ్స్క్రైబర్ చేసుకొని ప్రింటింగ్ ఫీల్డ్ని అంటే స్క్రీన్ ప్రింటింగ్ని నేర్చుకోవడానికి మీరు ఉత్సాహవంతులైతే నా వీడియో ప్రతిరోజు చూస్తూ ఉండండి. మీకు మంచి ఉపాధి కల్పించే మార్గం మా దగ్గర ఉంది. వర్క్ మాది, మరి నేర్చుకునే బాధ్యత మీది. ఓకేనా friends? Thank you, thank you for watching. Thank you, bye.